హలో అందరికీ, ఇప్పుడు ఇన్స్టాలో బాగా ట్రెండింగ్లో ఉంది కదా, Tank Bund దగ్గర ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది. సో మేము కూడా ఇన్స్టాలో చూసి అయితే వెళ్ళాము. చూడండి ఎంత బాగుందంటే చాలా బాగుంది. మేము ఉండిద్దో ఉండదో, ఇది చాలా రోజులు అవుతుంది కదా పెట్టేసి అని చెప్పేసి సరేలే చూసొద్దాం అని చెప్పేసి వెళ్ళాము. వెళ్తే ఎంత రష్ ఉందంటే ఫస్ట్ మాకు తెలియదు. మేమైతే క్యూలో లోపలికి వెళ్దామని చెప్పేసి క్యూలో వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళేసరికి టికెట్ అడిగారు. సో మాకైతే తెలియదు టికెట్ తీసుకోవాలని చెప్పేసి తర్వాత మళ్ళీ రివర్స్ వచ్చి టికెట్ దగ్గరికి వెళ్తే ఎంత క్యూ ఉందో చూడండి, ఎంత రష్ ఉన్నారో. చాలా పెద్ద క్యూ ఉంది. మేమైతే ఒక తప్పు చేసాము, మీరు చేయకండి ఇక్కడికి వెళ్తే. ఇక్కడ మనీ లేకుండా మాత్రం అస్సలు వెళ్ళకూడదు, ఎందుకంటే మేము చాలా సఫర్ అయ్యాము. టికెట్ దగ్గర సిగ్నల్ లేక పేమెంట్ అవ్వట్లేదు. నేనేమో మనీ తీసుకెళ్ళలేదు, మా హస్బెండ్ దగ్గర కూడా లేవు. సో ఎవరిదో ఒకరిది వైఫై కనెక్ట్ చేసుకొని వేసాము. లోపల ఇక్కడ వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగున్నాయి. లోపల కూడా షాపింగ్కి, ఫుడ్కి, ఆడుకోవడానికి అన్నిటికీ బాగున్నాయి. కానీ పేమెంట్ అవ్వట్లేదు. కంపల్సరీ ఎవరైనా వెళ్తే డబ్బులు తీసుకెళ్ళండి, మాలాగా మిస్టేక్ మీరు చేయొద్దు. ఫుల్గా ఎంజాయ్ చేసాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.